కేసు పరిశీలన ఒకటి. ఎనిమిదో తరగతి చదువుతున్న పద్నాలుగు సంవత్సరాల వయసు గల రాధ అనే అమ్మాయికి అబ్బాయిలతో తిరగాలని, అలాగే వారితో స్నేహం చేయాలని మరియు సినిమాలలో హీరోయిన్ల మాదిరిగా అందంగా తయారవ్వాలని ఊహించుకుంటూ కలలు కనేది. అదే సమయంలో తన కోసం పాఠశాల బయట కిషోర్ అనే అబ్బాయి వేచి ఉంటున్నాడని తెలిసి చాలా సంతోషపడేది. ప్రతిరోజు స్కూల్కి వచ్చి వెళ్ళేటప్పుడు అతన్ని గమనిస్తూ ఉండేది. ఒకరోజు కిషోర్ రాధను కలిసి తన ప్రేమను వ్యక్తపరిచాడు. అది విన్న రాధ చాలా సంతోషంతో ఉప్పొంగిపోయింది. కొన్ని రోజుల తర్వాత కిషోర్ రాధతో మాట్లాడుతూ ఇలా సమయాన్ని వృధా చేయకుండా తొందరగా పెళ్లి చేసుకుందామని చెప్పాడు. అది విని రాధ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తన తల్లిదండ్రులతో మాట్లాడాలని చెప్పింది. దీనికి కిషోర్ బదులిస్తూ, మీ తల్లిదండ్రులు అంగీకరించరు కాబట్టి మనం ఎక్కడికైనా పారిపోదామని ఆమెకు ఇష్టం లేకపోయినా ఒత్తిడి తెచ్చాడు. చివరికి రాధకు ఏం చేయాలో అర్థం కాక కిషోర్తో కలిసి వేరే ప్రదేశానికి పారిపోయింది. రెండు నుంచి మూడు నెలలు ఇద్దరు కలిసి వివిధ ప్రదేశాలకు తిరిగి ఎంజాయ్ చేశారు. చివరకు ఒకరోజు కిషోర్ తనను ఒక ఇంట్లో వదిలి, ఇది మా ఫ్రెండ్ ఇల్లు, నువ్వు ఇక్కడ ఉండు అని మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాలేదు.
ఆ ప్రశ్న చదువుతున్నాను.
పై కథలో ఉన్న నేరాన్ని గుర్తించండి.
పై కథలో ఉన్న నేరం ఏంటిది అని అంటే, రాధకి పద్నాలుగు సంవత్సరాలు. అమ్మాయి ఎలా ఉండేది అని అంటే అబ్బాయిలతో ఎక్కువగా ఉండడం, అమ్మ హీరోయిన్స్ లాగా అట్రాక్టింగ్ గా రెడీ కావడం, ప్లస్ గేటు బయట ఉండే కిషోర్ కి బాగా అట్రాక్ట్ అయింది. రోజు నన్ను చూస్తున్నాడా లేదా, ఎందుకనంటే ఆమె మంచి అడాల్సెన్స్ ఏజ్ లో ఉంది. సో ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే ఉంటుంది. ఈ అమ్మాయి అట్రాక్షన్ కి లోనైపోయి పెళ్లి చేసేసుకుంది. అతను చెప్పిన వెంటనే అతన్ని గుడ్డిగా నమ్మేసింది, బాల్య వివాహం చేసుకుంది తన ఏజ్ నిండక ముందే. నెక్స్ట్
ఏ ఏ చట్టంలోని ఏ సెక్షన్ ఈ నేరానికి వర్తిస్తుంది?
చెప్తారా ఆన్సర్? ఆన్సర్ చెప్తారా? చెప్తారు. పిసిఎంఏ టూ థౌజండ్ సిక్స్ ప్రకారం సెక్షన్ నైన్ బాల్య వివాహం చేసుకోవడం అనేది ఈ చట్టం ప్రకారం నేరం. నెక్స్ట్ క్వశ్చన్ చదవండి.
పై నేరానికి ఉన్న శిక్షలు ఏవి?
సెక్షన్ నైన్ రెండు సంవత్సరాలు శిక్ష, fine up to one lakh, ఒక లక్ష రూపాయలు జరిమానా.
సేమ్ నిన్న మనకి సార్ ఒక డాక్యుమెంట్ చెప్పారు, అదే విధంగా ఉంది. పెళ్లి చేసుకోవడం, ఎంజాయ్ చేయడం రెండు మూడు నెలలు, తర్వాత వాస్తవికత వాస్తవాన్ని తెలుసుకుంటారు, జరిగే పరిస్థితులు ఏవి అనేసి, తర్వాత వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత అమ్మాయి పరిస్థితి అగమ్య గోచరం. ఇదన్నిటికీ కారణం ఏంటిది అని అంటే సరైన నిర్ణయం లేకపోవడం, కరెక్ట్ ఆ ఏజ్ లోపల గైడ్ లైన్స్ లేకపోవడం. మనం ఏజ్ లో కనుక అమ్మాయికి కరెక్ట్ గా ప్రాపర్ గా గైడ్ లైన్స్ ఇస్తే కనుక ఇలాంటివి తగ్గించే అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను.